అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Andhra ఫంక్షన్లో తప్పకుండా ఉండే గుత్తి వంకాయ కర్రీని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి తిన్నా కొద్దీ తినాలనిపించే గుత్తి వంకాయ కర్రీని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గుత్తి వంకాయ కూరకి నీలం వంకాయలను తీసుకుంటే బాగుంటుందండి. లేదంటే తెల్ల వంకాయలతో కూడా ఈ కర్రీని చేసుకోవచ్చు. కానీ తీసుకున్న వంకాయలు గింజ పట్టకుండా లేతగా ఉండేటట్టు చూసుకోండి. మనం తీసుకున్న వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోండి. పల్లీలు ఇలా వేగుతుండగానే ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకుని వేయించుకోండి. ఇందులో నాలుగైదు జీడిపప్పు పలుకులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు చెక్క, రెండు యాలకుల్ని, రెండు మొగ్గల్ని వేసుకుని వేయించుకోండి. వేసుకున్న మసాలా దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో చివరగా రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరిని కూడా వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసుకుని వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులో చిన్న అల్లం ముక్కని, నాలుగైదు వెల్లుల్లిని, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. చివరిగా కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. కర్రీలో చింతపండు యాడ్ చేయకపోతే రుచి రాదండి. అలాగని ఎక్కువ యాడ్ చేస్తే టేస్ట్ మారిపోతుంది. తీసుకున్న వంకాయలకి ముసుగుని కట్ చేసుకుని నాలుగు ముక్కలుగా ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. ఇదే విధంగా మనం తీసుకున్న వంకాయలు మొత్తాన్ని కట్ చేసుకుని తీసుకోండి. కట్ చేసుకున్న వంకాయల్ని కలర్ మారకుండా ఉప్పు నీటిలో వేసుకోండి. ఇలా ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయల్లో కొన్ని వంకాయలను తీసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని తీసుకున్న వంకాయల్లో వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటికీ ఇలా మసాలా ముద్దను పెట్టుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకుని గిన్నెలోని ఫైవ్ are six tables ఆయిల్ను వేసుకోండి. ఈ కర్రీని ఫంక్షన్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వంకాయలన్నిటినీ వేసుకోండి. ఆయిల్లో వంకాయలు కలిసేలాగా ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి.
వంకాయలను బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వంకాయల్ని రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఉడికించుకుందామండి. రెండు నిమిషాల పాటు వంకాయలను బాగా మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మిగిలిన మసాలా ముద్దను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని గ్రేవీ అడుగంటకుండా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కర్రీలోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. వంకాయ ముక్కలు విరిగిపోకుండా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. కర్రీలో వాటర్ని ఎక్కువ వేయకూడదండి, వంకాయ చాలా తొందరగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుని గ్రేవీని చెక్ చేసుకోండి. గ్రేవీని చెక్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మరలా మనం మూత తీసి కర్రీని చెక్ చేసుకుందామండి. చూడండి కర్రీ ఎంత బాగుందో. ఆయిల్ ఇలా పైకి తేలితే మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఈ విధంగా మసాలాను ప్రిపేర్ చేసుకుని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీలో చివరిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మన కూర రెడీ అయిపోయినట్టేనండి. మంచి గ్రేవీతో మన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ మన ఛానల్లో గోంగూర గుత్తి వంకాయ కర్రీ ఉందండి. మీకు అవసరం అనిపిస్తే ఒకసారి చూడండి. నోరూరించే ఫంక్షన్ స్టైల్ గుత్తి వంకాయ కర్రీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.